టీడీపీ చీఫ్ మాజీ సీఎం చంద్రబాబుపై ప్రముఖ నటుడు పోసాని కృష్ణమురళీ సంచలన వ్యాఖ్యలు చేశారు. హెరిటేజ్ సంస్థ చంద్రబాబుది కాదని మోహన్ బాబు నుండి ఆయన దానిని లాక్కున్నారని ఆరోపించారు. కాపు డైనమిక్ లీడర్ వంగవీటి రంగాను హత్య చేయించింది చంద్రబాబేనని పబ్లిక్ డొమైన్లో ఉందని, ఈ విషయం నిజం కాదని చంద్రబాబు నార్కో టెస్టుకు సిద్ధమా అని సవాల్ విసిరారు. అంతేకాకుండా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు చంద్రబాబు టీడీపీలో కార్యకర్తగా కూడా కాదని, ఆ పార్టీ పెట్టిన తర్వాత ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి టీడీపీని లాక్కున్నారని ఆరోపించారు. చంద్రబాబు సీఎం అయిన తర్వాత ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన స్కీములను నాశనం చేశాడని మండిపడ్డారు. టీడీపీలో ప్రముఖ నటి జయప్రదను ఎలా అవమానించారో అందరికీ తెలుసన్నారు. ఇప్పుడు మరోసారి సీఎం కావడానికి చంద్రబాబు ప్రపంచంలోనే ఎక్కడా లేని పథకాలు సృష్టించి హామీలిస్తున్నారని విమర్శించారు.
కానీ ఎవడై ఉండాలి ఓటేయాలంటే మన కులంలో హానెస్ట్ ఫెలో అయి ఉండాలి, నిజాయితీపరుడే ఉండాలి. మన చంద్రబాబు నిజాయితీపరుడా? బ్రోకర్ కదా, బేవర్స్ కదా. మీరు ఈనాడు పేపర్ చదువుతున్నారు. మా కమ్మవాళ్ళని అడుగుతున్నాను నేను ఇప్పుడు ఈరోజే. మీరు ఈనాడు పేపర్ చదువుతున్నారు, మీరు ఆంధ్ర చదువుతూ చదువుతున్నారు, టీవీ ఫైవ్ చూస్తున్నారు. వీటిల్లో ఇరవై నాలుగు గంటల్లో ఒక్క ఐదు నిమిషాలైనా జగన్మోహన్ రెడ్డిని తిట్టకుండా ఉంచారా? ఏం పాపం చేశాడు చెప్పండి? మన కమ్మోడు కాదనా? వేరే కులం వాడేనా? లేదా మన కులం వాడే గెలవాలన్నా? ఎస్, మన కులం వాడు గెలవాలన్నా నాకు ఇప్పటికి ఉంది. మన కులం వాళ్ళు గొప్ప ఎవడు చెప్పండి? వీడు గొప్పడే చెప్పండి ఓటేస్తే ఇప్పటికి స్టిల్ వీడు గొప్పడా చంద్రబాబు నాయుడు? రామారావు కమ్మోడు, ఆ ముసలోడే చంపాడే, సొంత తమ్ముండే తోసి పక్కన పడేశాడే, బాలకృష్ణ అనేవాడిని మంచి ఆర్టిస్ట్ని ఏదో కింద చేసి పక్కన పడేశాడే. ఎవరిని ఎవరిని ప్రేమించాడు చెప్పండి చంద్రబాబు నాయుడు? మన కమ్మ కులం తప్పితే అతనిలో ఉన్న గొప్ప లక్షణం చెప్పండి. ఇరవై మూడు మంది ఎమ్మెల్యే ఎందుకున్నాడు? ఏమి తాకటానికి, ఏమి నాకటానికి? జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అంటాడా? జగన్మోహన్ రెడ్డి సైకో అంటాడా? సైకో ఎస్ అనుకో, గుండా అనుకో, రౌడీ అనుకో, మొంక దొంగ అనుకో. మరి ఆ దొంగోడు, ఆ అవినీతిపరుడు, ఆ గుండాగాడి ఇరవై ఏడు ఇరవై మూడు ఎమ్మెల్యేలు మీకెందుకురా? సిగ్గులేదు. నువ్వు కమ్మోడివా? కమ్మడని చెప్పుకుంటావా? కమ్మడి దగ్గరికి వెళ్ళి నేను కమ్మవాడిని మనకు ఓట్లేయడని చెప్పుకుంటావా? కమ్మవాడై ఉండాలిరా నువ్వు. కమ్మవాడితో పాటు నిజాయితీపరుడై ఉండాలి. నువ్వు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేని అతను అతను అంత తిడతారు, జగన్ తిట్టేస్తారు, జగన్ బూతులు తిడతారు, ఇంటూ ఆడవాళ్ళని తిడతారు. వాళ్ళు ఆయన కష్టపడి సంపాదించుకున్న ఇరవై మూడు ఎమ్మెల్యేలు మాత్రం నువ్వు దుడిదలా కొనేస్తావు.
నిన్ను ఎన్ని తిట్టాలి? ఎంత తిట్టాలంటే I have to invent a new language to accuse like you. అంటే నీలాంటి వాడిని తిట్టాలంటే కొత్త భాష కనిపెట్టాలి. నేను అడుగుతున్నాను కమ్మోళ్ళని, మీరు తిట్టండి, కావాలి నన్ను తిట్టండి, ఇందులో ఒక అబద్ధవాడిని తిట్టండి. ఆయన జైల్లో పెట్టించాడు, వేరే వ్యవస్థలు మేనేజ్ చేశాడు, జైల్లో వచ్చిన తర్వాత ఇరవై మూడు ఎమ్మెల్యేలు కొన్నాడు, జగన్ గారి చంకనాకాడు, కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన కష్టార్జితం ఇరవై మూడు ఎమ్మెల్యేని తన దగ్గర పెట్టుకుంటాడా? వాడు కమ్మోడా? కమ్మోడు అంటే ఎలా ఉండాలి? హానెస్ట్ ఎలా ఉండాలి? ఆయన కూడా చూశారు కదా, ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్. అదమ్మా నేను కమ్మడికి చెప్పు గర్వంగా అలాగే ఉండాలి హానెస్ట్ ఫెలో అంటే. కమ్మాళ్ళలో హానెస్ట్ ఫెలో అంటే అలా ఉండాలి. మొత్తం ఆయన ఇప్పుడు చెప్పిన హరిశ్చంద్ర ప్రసాద్ లాగా ఇంకో ఉండాడు అక్కడ గుంటూరులో. ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఇస్తున్నాడంటే పథకాలు స్టేట్లో కాదు, ఇండియాలో ఏ స్టేట్లో అయినా ఇంత షార్ట్ టైంలో ఎన్ని పథకాలు సవ్యంగా అవినీతి పని లేకుండా, బ్రోకర్లు లేకుండా, లంగాగాళ్ళు లేకుండా మధ్యలో డబ్బు డైరెక్ట్గా ఒక తల్లికి, ఒక చెల్లికి, ఒక పిన్నికి, ఒక బాబాయికి, ఒక తమ్ముడికి, ఒక చదువుకునే చెల్లికి వీళ్ళకి పథకాలు వెళ్తున్నాయంటే వెళ్ళట్లేదు అని మీరు ఏ పార్టీ వాడైనా వచ్చి నా దగ్గరికి వచ్చి ఇవన్నీ హంబక్కు, ఏ బటన్ నొక్కటం లేదు, వాళ్ళ ఇళ్ళకి డబ్బులు రావటం లేదు, వాళ్ళ స్కూళ్ళకి వెళ్ళటం లేదు, ఈయన బట్టలు కొనిపెట్టడం లేదు, ఈయన చిక్కీలు మంచి కోడిగుడ్లు వీటితో పాటు మంచి అన్నం పెట్టడం లేదు, ఇవన్నీ మీరు ప్రూవ్ చేస్తే మీతో పాటు నేను కూడా వచ్చేస్తా, ఏ పార్టీలో కావాలంటే ఆ పార్టీలో దూరేస్తా. ఒక్క తప్పు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిది, ఒకే ఒక్క తప్పు, ఒకే ఎస్ ఒకే ఒక తప్పు చేశాడు, అందుకు మీ కోపం. ఎందుకు తప్పు చెప్పంటారా? ఆయన నూట డెబ్బై ఐదు నూట డెబ్బై నాకే వస్తే నేను వేరే పార్టీలతో ములాఖత్ అవ్వను, వేరే పార్టీలతో ఒప్పందం చేసుకోను, నా పార్టీతో నేను ఎలక్షన్లోకి వెళ్తా. అది ఆయన చెప్పిన తప్పు. అందుకని మీకు ఈ పార్టీలోకి వచ్చే అవకాశం లేకుండా పోయింది కొంతమందికి, అందుకు కోపం. ఇది తప్ప ఇంకేముంది చెప్పండి? జగన్ గారి మీద మీరు కోపపడటానికి, జగన్ గారిని మిమ్మల్ని తిట్టడానికి ఏమన్నా సెంటర్లో మోడీ గారిని తిట్టాడా? ఒక్కసారి విమర్శించాడా? ఆయన ఏమన్నాడు? నాకు ఆంధ్ర రాష్ట్రం కావాలి, నా రాష్ట్రం, నా రాష్ట్ర ప్రజలు అందరూ చల్లగా ఉండాలి, దీనికి నాకు కేంద్రం సహాయం కావాలి, మోడీ గారి సహాయం కావాలి, ఇవి తప్ప నాకు కేంద్ర రాజకీయాలు నాకు సంబంధం లేదండి అని దండం పెట్టాడు. ఇలాంటి మనిషిని కూడా బీజేపీ వాళ్ళలో కొంతమంది విమర్శిస్తున్నారంటే because of my great legend Purandeswari గారికి చెల్లుద్ది ఆ క్రెడిబిలిటీ అంటే. ఏం తప్పులు చేశారని పురంధేశ్వరి గారు ఎన్నిసార్లు తిట్టాడు? పురంధేశ్వరి గారు కాంగ్రెస్ని తిట్టారు.